అందరికీ జేసుదాం ఈరోజు కరీంనగర్ పట్టణంలో కొంతమంది హనుమాన్ దీక్షాపరులు స్వాములందరూ కూడా ర్యాలీ తీసుకున్న సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి తలవారు నింపడము ఏదో రకంగా వ్యవహరించడము దీన్ని హనుమాన్ దీక్షాపరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము వెంటనే పోలీసు రావడము వచ్చేటువంటి పోలీసులు వాళ్ళ సమయాన్ని పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి ఇవాళ స్వామిల పట్ల దృష్టిగా ఉంచడము భాషను ఉపయోగించడము దీనికి స్వామిజీలు నిరసన వృత్తం చేయడము అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు ఇవాళ డోర్ బయట పట్టుకొని నిలబడి తుంటే కూడా పోలీస్ వాళ్ళని అంత స్పీడ్గా ఇచ్చిపోవడము సరే గొడవ ఏదైనా జరిగొచ్చు కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సిన అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడం ఇంతకంటే మంచి పద్ధతి కాదు తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు పోలీసులనే తిట్టినట్టు ఇలా స్వామీజీ మాలిటీ దీక్షా పరులు ఎప్పుడు బూతులు మాట్లాడారు ఇంకొకరు తిట్టే ప్రయత్నం చేయరు తప్పకుండా అది ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే వ్యక్తి వస్తే నిరసన వ్యక్తం చేస్తారు తప్పకుండా మనం స్వాగతం పలికి సన్మానం చేసి తల్ల బాగా తిప్పినా అని చెప్పి మాట్లాడతారా జరిగింది గురువు రైల్ చేయాలి పోలీసు అధికారులు సమయానం పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి దీన్ని కాకుండా దీన్ని ఇంకా రెచ్చగొట్టి మీరు జిద్దుగా పోయి స్వామికి పోయి అరెస్ట్ చేసి అరాచకం చేస్తా అంటే ఇది మంచి పద్ధతి కాదు గతంలో అనేక సంఘటనలు జరిగినాయి జరిగినప్పుడు మేము సహకరించినాం పోలీస్ మేము సహకరించినాం పోలీసులు ఎప్పుడు లాఠీలు తిట్టలే లాఠీలు తీయలే పోలీసులు అప్పుడు బూతులు మాట్లాడలే ఇది రెండవసారి కరీంనగర్లో రెండవసారి గతంలో మొన్న జరిగింది అప్పుడు సహకరించినాం ఇప్పుడు జరిగింది దీన్ని తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నం మీరు చేయదు మా సహాయాన్ని ప్రీకితనంగా భావించద్దు ఇప్పటికీ ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మేము సహకరిస్తున్నాం మీరు దాన్ని వేరే రకంగా భావించే ప్రయత్నం చేయదు ఇవాళ ఏం చేస్తున్నారు కొంతమంది పోలీస్ అధికారులు పోలీస్ అధికారులను తిట్టినట్టు స్వామీజీలు వర్గర్ భాష యూజ్ చేసినట్టు ఏ స్వామీజీ కూడా అటువంటి భాష ఉపయోగించరు కానీ పోలీస్ అధికారులు మీరు సమర్థించుకోండి సమర్దించుకోండి మేము పోలీసు వ్యతిరేకం కాదు మేము కూడా డెస్టెంట్ పోలీసు పోలీసుకు వ్యతిరేకం కాదు మేము పోలీస్ వ్యవస్థ వ్యతిరేకం కాదు ఇట్లాంటి భాష మాట్లాడే పోలీసు అధికారులకు వ్యతిరేకమే దీన్ని వేరే రకంగా ఇష్యూ డైవర్ట్ చేసి మీరు దీన్ని ఇష్యూ పెంచే ప్రయత్నం చేస్తే అది చాలా ఇబ్బంది వస్తుంది నేను మళ్లీ విజ్ఞప్తి చేస్తున్నా అరెస్ట్ చేసిన స్వామి వెంటనే వదిలిపెట్టాలి ఇలాంటి కేసులు లేకుండా వదిలిపెట్టాలి లేకుంటే మీరు లాయ్ ఆర్డర్ మీరే అదే మీ కరెక్ట్ అనుకుంటే లాయ్ ఆర్డర్ను మేము కూడా కాపాడుకుంటాం లీగల్ గా మేము కూడా కొట్లాడతాం దానికి అధికారుల బాధ్యత వహించాల్సి వస్తుంది వెంటనే విడుదల చేయండి ఇది మంచి పద్ధతి కాదు ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పాలి కింది స్థాయి అధికారులు చెప్పిన విషయాన్ని ఉన్నత స్థాయి అధికారులు దయచేసి మీరు వాస్తవాలు తెలుసుకోండి వాస్తవాలు తెలుసుకొని అలా మీరు యాక్షన్ తీసుకోండి కాబట్టి వెంటనే వాళ్ళని విడుదల చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను జయ శ్రీరామ్